Hi friends, welcome to my channel. Meena పుట్టింటికి వెళ్ళిన ప్రభావతికి మీనా కోటీశ్వరరాలు అని గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న ప్రభావతి అసలు మీనా దగ్గరికి ప్రభావతి ఎందుకు వెళ్ళింది, ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. రోహిణి అయితే తన తల్లిని హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తుంది. అప్పుడే డాక్టర్ అయితే తను మనసులో ఎంతో మనోవేదన్ని అనుభవిస్తుంది. ఒంటరితనాన్ని ఆమె చాలా బాధపడుతుంది. అందుకనే తనకి ఇలా జరుగుతుంది. తను ఇలాగే మానసికంగా మాత్రం కృంగిపోతే తన ప్రాణాలకే ప్రమాదం అని రోహిణితో అంటూ ఉంటారు డాక్టర్ అయితే. ఆ మాటని సుగుణమ్మ అయితే వినదు. సుగుణమ్మ చింటూతో కలిసి బయటే ఉన్నప్పుడే డాక్టర్ అయితే చెప్తూ ఉంటారు రోహిణితో, వీలైనంత వరకు తన మనసుని కష్టపెట్టకుండా చూసుకోండి, అవే ఆవిడికి మందవుతుంది అని చెప్తూ ఉండడంతో రోహిణి అయితే ఇక బయటికి వెళ్తుంది. డాక్టర్లు ఏమన్నారమ్మా అని అడుగుతూ ఉంటుంది సుగుణమ్మ అయితే. అప్పుడే ఏం లేదమ్మా, డాక్టర్లు అంతా కూడా బాగానే ఉందని చెప్తున్నారు అని అనగానే, నీ ముఖం చూస్తుంటే వాళ్ళు ఏదో చెప్పకూడదే చెప్పారని నాకు అనిపిస్తుందమ్మా అని అంటూ ఉంటాడు ఉంటుంది సుగుణమ్మ అయితే. అప్పుడే ఇక సుగుణమ్మ అలా అనగానే రోహిణి అదేం లేదమ్మా, నువ్వు ఎక్కువగా ఆలోచించకూడదని చెప్పారు అని అంటూ ఉంటుంది రోహిణి. ఆలోచించ ఆలోచించకుండా ఎలా ఉంటాను, చింటూ పరిస్థితి ఏంటో నాకే అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది సుగుణమ్మ అయితే. చింటూ గురించి నువ్వేమీ దిగులు పెట్టుకోవద్దమ్మా, చింటూ నా దగ్గరే ఉంటాడు అని అనగానే, చింటూని నువ్వెలా తీసుకువెళ్తావో, చింటూ నీ కొడుకే కాదని తెలుసు కదా, అసలు నువ్వు ఇక్కడ పుట్టినదానివి కాదు, ఎక్కడో సింగపూర్లో మీ నాన్న ఉన్నాడని, కోటీశ్వరుడు ఉన్నాడని అయ్యాడని అబద్ధం చెప్పావు, అలాంటప్పుడు నువ్వు చింటూని ఎలా తీసుకువెళ్తావు అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. ఇవన్నీ ఆలోచించొద్దమ్మా, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని రోహిణి అయితే సుగుణమ్మని ఇక బస్సు ఎక్కించి పంపించేస్తుంది ఊరికైతే. తర్వాత ఇక రోహిణి బస్సు దగ్గర నిలబడి ఉండడం మనోజ్ అయితే చూసేస్తాడు. మనోజ్ చూసేసి, రోహిణి నువ్వేంటి ఇక్కడున్నావు, ఎవరిని బస్సు ఎక్కిస్తున్నావు, వాళ్ళెవరూ నాకు కనిపించలేదు, కానీ ఎవరో నువ్వు తెలిసిన వాళ్ళని ఎక్కించావని నాకు అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అంటే మనోజ్ అమ్మని చింటూని చూడలేదు, అమ్మయ్య బ్రతికిపోయాను అని అనుకుని రోహిణి అయితే, నాకు మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు హాస్పిటల్కి వచ్చారు, చెకప్ చేయించి నేనే ఆమెని బస్సు ఎక్కించాను, మా ఫ్రెండ్ ఇక్కడ ఉండదు, తను అమెరికాలో ఉంటుంది, వాళ్ళ అమ్మగారికి ఆరోగ్యం బాగోలేదంటే నేను చూపిస్తున్నాను అని చెప్తూ ఉంటుంది రోహిణి. అప్పుడే మనోజ్ అయితే, అవునా, అయినా కన్న తల్లిదండ్రుల్ని ఇక్కడ వదిలేసి ఆమె అమెరికా వెళ్ళడం ఏంటో అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు.
అప్పుడే మనోజ్ మాటలకి రోహిణి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. మనోజ్ ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అని అనుకుంటూ ఉంటుంది రోహిణి. తర్వాత బాలు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది ప్రభావతి అయితే. అలా బాలు కోసం ఎదురు చూస్తూ ఉన్నప్పుడే బాలు సత్యానికి ఫోన్ చేస్తాడు. నేను ఇక్కడ మీనా దగ్గర ఉన్నాను నాన్న, ఈ రాత్రికి ఇక్కడే ఉంటాను, భోజనానికి కూడా రాను, అమ్మకి చెప్పు అని బాలు అయితే చెప్తాడు. అప్పుడే ఇక ప్రభావతి అది విని షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి వాడు అత్తారింట్లో భోజనం చేస్తాడా అని అనగానే, భోజనం చేయడం ఏంటి, అక్కడే ఈ రాత్రి కూడా అక్కడే ఉంటాడట అని సత్యం చెప్పంగానే, అదేంటండి మీరెలా ఊకొడుతున్నారు, అసలే ఆషాఢమాసం, భార్యాభర్తలిద్దరూ ఒకచోటే ఉండకూడదని ఆ మాత్రం తెలీదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక బాలు అయితే, ప్రభావతమ్మోయ్ నువ్వు అలాంటివేమీ పెట్టుకోవద్దు, కేవలం నీ ఇంట్లో ఉండొద్దన్నావు మీనాని వచ్చేసింది కాబట్టి ఈ ఇంట్లో ఉండొద్దని నువ్వేమీ చెప్పలేదే అని బాలు అయితే ఫోను పెట్టేస్తాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే వీళ్ళ సంగతి ఇలా కాదు, బాలు లేని సమయంలో వెళ్ళి అప్పుడు వీళ్ళ సంగతి తెలుస్తాను అని ప్రభావతి అయితే ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే కోపంగా ఇక బాలు లేని సమయం చూసుకొని మీనా వాళ్ళింటికైతే వెళ్తుంది. అలా మీనా వాళ్ళింటికి వెళ్ళేసరికి మీనా వాళ్ళింట్లో ఒక నమ్మలేని నిజాలనైతే తెలుసుకుంటూ ఉంటుంది ప్రభావతి. అక్కడే మీనా తండ్రి అయితే ఉంటాడు. మీనా అసలు తండ్రి అని అనం అది చూడంగానే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే పార్వతి అయితే మీనాతో చెప్తూ ఉంటుంది, చూడమ్మా మీనా, ఈయనే మీ అసలు తండ్రి. చిన్నప్పుడు మీ నాన్న మీ అమ్మగారు చనిపోయారని నిన్ను పెంచడానికి మరొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. కానీ తను ఆస్తి కోసమే మీ నాన్నని ఫో పెళ్లి చేసుకుంది. అసలు నిన్ను పట్టించుకునేది కాదు. మేము అక్కడే ఎదురింట్లో ఉండేవాళ్ళము, ఇదంతా కూడా చూస్తూనే ఉండేవాళ్ళం. మీ నాన్న అలాగే ఇప్పుడు ప్రస్తుతం మేము అసలు నాన్న ఇద్దరూ కూడా స్నేహితులేనమ్మా, ఇద్దరూ ప్రాణ స్నేహితులు. నిన్ను ఇబ్బంది పెడుతున్నా మీ పిన్ని గురించి ఒకరోజు మీ నాన్నకి ఈ పరశురాం నాన్న చెప్పాడు. చెప్తే నా కూతుర్ని మీరే పెంచుకుండ్రా, దూరంగా తీసుకువెళ్ళిపోండి, లేకపోతే ఆస్తి కోసం దీన్ని బ్రతకనివ్వదు అని మీ నాన్న ప్రాధేయపడ్డాడు. అప్పుడే నే మేము నిన్ను తీసుకు తీసుకొచ్చేసాము అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. అప్పుడే ఇంకా మీనా అయితే నాన్న అంటూ తన అసలు తండ్రిని హద్దుకుంటుంది. అమ్మా నువ్వు ఈ ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదమ్మా, నువ్వు కోటీశ్వరరాలివి, నీకు కోట్ల ఆస్తి ఉంది అని చెప్తాడు. దాంతో ఒక్కసారే ప్రభావతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే అక్కడికి వచ్చి, ఏంటమ్మా ప్రభావతమ్మ దారి తప్పి ఇటువైపు వచ్చావేంటి అని అడుగుతూ ఉంటే అప్పుడే మీనా బయటికి వస్తుంది. అత్తయ్య మీరా, మీరేంటత్తయ్య ఇలా వచ్చారు, రెండత్తయ్య లోపలికి అని అంటూ ఉంటుంది మీనా అయితే. ఏంటి ఇతను మీ అసలు తండ్రియా అని అంటూ ఉంటే, అవునత్తయ్య ఈయనే నా అసలు తండ్రి, నా కన్న తండ్రి.
సింగపూర్లో ఈయనకి ఎన్నో హోటల్స్ ఉన్నాయి అని అంటూ ఉంటే అప్పుడే ఆశ్చర్యపోతూ ఉంటుంది ప్రభావతి. సింగపూర్లో హోటల్స్ అన్నీ కూడా రోహిణి వాళ్ళ నాన్నయ్యే, మీ నాన్నయ్యే ఎందుకవుతాయి? అక్కడ ఏదో సర్వర్గా పనిచేస్తూ ఇక్కడికి వచ్చి కోట్ల ఆస్తని అబద్ధం చెప్తున్నాడేమో అని ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ మాట విని మీనా అసలు తండ్రికి చాలా కోపం వస్తుంది. నాకు అబద్ధం చెప్పాల్సిన కర్మేమీ పట్టలేదు. ఇప్పటికిప్పుడు నేను కొన్ని కోట్ల వ్యాపారాన్ని చేస్తాను, కొన్ని కోట్ల రూపాయల విలువైన ఆస్తులు కూడా ఉన్నాయి అని అంటూ ఉంటే మీనా నిజంగానే ఈయన చెప్పేది నిజమేనా అని అడుగుతూ ఉంటుంది ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక అవునండి, ఈయనే మా అసలు నాన్నట, ఈయనకి చాలా డబ్బు ఉందని కోటీశ్వర్లని అమ్మ చెప్తుంది అని అనగానే, ఏంటమ్మా ప్రభావతమ్మ, మరి సింగపూర్లో మీ వియ్యంకుడు అదే నీ ముద్దుల కోడలు తండ్రి ఎక్కడున్నాడో ఈ నడిగి తెలుసుకుందాము అని అంటూ ఉంటే, చూడండి మావయ్య గారు, మా ఇంట్లో మా అన్నయ్య భార్య రోహిణి అనే ఒక బ్యూటీ పార్లర్ అమ్మ ఉంది. తను సింగపూర్లోనే పుట్టాను, సింగపూర్లో మా నాన్నకి హోటల్స్ ఉన్నాయి, అక్కడే రిచెస్ హోటల్స్ అన్నీ కూడా మా నాన్నయ్యే అని చెప్పింది అని అనగానే, అవునా అలా చెప్పిందా, సరే పదండి వాళ్ళ నాన్నెవరో వివరాలేంటో కనుక్కుంటాను, అప్పుడు తెలిసిపోతుంది. ఎందుకంటే నేను అక్కడ అన్ని హోటల్స్ కూడా ప్రెసిడెంట్ని, అక్కడ ఏం జరిగినా కూడా నాకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఎక్కడ పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నా రెస్టారెంట్లున్నా ఎక్కడున్నాయో కూడా అది ఎవరు రన్ చేస్తున్నారో కూడా నాకు బాగా తెలుసు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే మీనా అసలు తండ్రిని తీసుకొని ఇంటికైతే వెళ్తుంది. ఇంటికి వెళ్ళేసరికి అప్పుడే ఇక రోహిణి అయితే, అత్తయ్య వెళ్ళిన పని అయిపోయిందా? అవును, ఇతనెవరు, ఇతన్ని తీసుకొచ్చారేంటి అని అడుగుతూ ఉంటే వెనకాలే బాలు మీనా కూడా వస్తారు. అదేంటత్తయ్య మీనాని తీసుకొచ్చారేంటి అని అడుగుతూ ఉంటుంది రోహిణి అయితే. అవును రోహిణి, ఒక్కసారి మీ నాన్న ఫోన్ నెంబర్ ఇవ్వు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. మా నాన్న ఫోన్ నెంబర్ ఏంటత్తయ్య, నేనేం అడుగుతున్నాను మీరేం చెప్తున్నారు అని రోహిణి అడుగుతూ ఉండగా అప్పుడే బాలు అయితే, నీకు తెలుగులోనే అర్థమైంది కదా, మీ నాన్న ఫోన్ నెంబర్ ఇవ్వమని ప్రభావతమ్మ అడుగుతుంది, ఇవ్వు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక మీనా అయితే, నువ్వు ఆగండి, మీరు ఆగండి, చూడు రోహిణి, మీ నాన్న ఫోటో కానీ మీ నాన్న ఫోన్ నెంబర్ కానీ మాకు కావాలి అని అడుగుతూ ఉంటే నాకు నా దగ్గర నా దగ్గర అని తడబడిపోతూ ఉంటాడు ఉంటుంది రోహిణి అయితే. అలా తడబడిపోతున్న రోహిణిని చూసి మీనాకి డౌట్ వస్తుంది. చూసారా అత్తయ్య, తను కోటీశ్వరరాలు కాదు, కేవలం మనోజ్ని పెళ్లి చేసుకోవడానికి మాత్రమే తను కోటీశ్వరరాలని చెప్పి మీతో అబద్ధం చెప్పిందని నాకు అనిపిస్తుంది. వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి ఇవ్వమంటే ఇవ్వదు, వాళ్ళ నాన్న ఫోటోని చూపించదు. ఈ మధ్యకాలంలో అందరూ సోషల్ మీడియాని బాగా వైరల్ చేస్తున్నారు, వాళ్ళ వీడియోలు ఫోటోలు అన్నీ కూడా పెడుతున్నారు. మరి అలాంటప్పుడు వాళ్ళ నాన్న స్థాపించిన హోటల్స్ పేరు తెలుసుకోండి. ఎలాగో మా అసలు తండ్రి అక్కడే హోటల్ యజమాని కాబట్టి అన్నీ తెలుసు అన్నారు కాబట్టి మీకు తెలుస్తుంది, ఆయన చెప్తారు నిజం అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక రోహిణి అయితే నా దగ్గర ఫోటో కూడా లేదత్తయ్య అని అనగానే, ఫోటో లేకపోతే ఫోన్ నెంబర్ ఇవ్వు, ఇప్పుడు వీళ్ళందరూ కూడా నువ్వు ఫోన్ నెంబర్ ఇవ్వకపోతే అనుమానిస్తారు అని అంటూ ఉంటే అది అత్తయ్య అని తడబడుతూనే ఉంటుంది. తడబడుతూ ఉండగా చూడండి ప్రభావతి గారు, మీ కోడలు మిమ్మల్ని మోసం చేస్తుంది, తన తండ్రి కోటీశ్వరుడు మాత్రం అయ్యుండడు అని అనంగాల్ని ప్రభావతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్.